అవును.
ఇంకొకటి ఏంటంటే ఈ బాబుకి ఫేవరబుల్గా ఉండేటువంటి ఈ మీడియా యాక్టివిటీతో, ఈ వీళ్ళ సోషల్ మీడియా కానీ వీళ్ళ మీడియా యాక్టివిటీతో సాధారణంగా నోరు తెరవడానికి ఎవడైనా భయపడతారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే క్యారెక్టర్ అసాసినేషన్ చేసేస్తారు వీళ్ళు, వ్యక్తిత్వ హననం చేస్తారు వాళ్ళని, లంజలనో లంబడీకోర్లనో లేకపోతే డబ్బులు తింటారన్నో ఇట్లాంటి ఒక నెగిటివ్ ప్రచారం చేసేస్తారు.
హ్మ్. అవును.
ఆ ప్రచారానికి భయపడిపోయి నోరు మీద ఎవరు కూడా.
హ్మ్. హ్మ్.
మీరు ఇవాళకి కూడా చూడండి, డబ్బులు తీసుకున్నటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగితే ఏం మాట్లాడరు, jagan కి ఫేవర్గా ఏం మాట్లాడరు వాళ్ళు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో చంద్రబాబు గురించి అడిగినప్పుడు పాజిటివ్గానే మాట్లాడతారు.
హ్మ్.
అంటే అది చంద్రబాబు కోటేస్తున్నారు మరి వాళ్ళు.
హ్మ్.
బేసిక్గా బయటికి మాట్లాడేటటువంటి తత్వం తక్కువ ఉంటుంది.
హ్మ్.
ఎందుకు అంటే భయం ఎక్కువ ఈ క్యారెక్టర్ అసాసినేషన్.
హ్మ్.
ఇది ఇంకోటి, వాళ్ళందరూ అంటున్నప్పుడు గెలుస్తున్నారు అన్నప్పుడు మనం ఎందుకు వచ్చిన గొడవ అని.
కానీ కూటమి కట్టడాన్ని ఒక రకంగా కూటమి కట్టడం ప్రజా ప్రయోజనం కోసం, పార్టీ ప్రయోజనం కోసం అనేది ఒకటి. ప్రజా ప్రయోజనంగా కూటమిని ఫీల్ అయ్యి దానివల్ల ఓట్ బ్యాంక్ పెరుగుతుంది అనేది ఎంతవరకు కరెక్ట్?
బేసిక్గా ఇక్కడ మూడు కోణాలు ఉన్నాయి. ఇది ఓ రకంగా చెప్పాలంటే అవకాశాలు దక్కనటువంటి ముగ్గురి కూటమి,
హ్మ్.
ఒకళ్ళకి కూడా తాము గెలవగలమన్నటువంటి నమ్మకం లేని కూటమి, అది ఇక్కడ అసలు మైనస్.
లేదు. హ్మ్. హ్మ్.
ఇప్పుడు 2014 అప్పుడు అనే కూటమికి ఒక అర్హత ఉంది.